Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ప్రార్థన అసామాన్యమైనది, విజ్ఞాపన అంతకంటే బలమైనది. మనం మన వ్యక్తిగత అవసరాలు కాకుండా ఇతరుల క్షేమాన్ని కోరి చేసే ప్రార్థనని విజ్ఞాపన ప్రార్థన అంటాం. యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో చేసిన విజ్ఞాపన ప్రార్థనను మనం జ్ఞాపకం చేసుకుందామండి. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో చూస్తే, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. మనం ఇక్కడ గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారి జన్మలో పరిశుద్ధత ఉంది, ఆయన జీవితంలో కూడా పరిశుద్ధతే ఉంది. కానీ సర్వ మానవాళి పాపం నిమిత్తం ఆయన పాపముగా మార్చబడడానికి ఆయన రక్తాన్ని విమోచన క్రయధనంగా చెల్లించి మన పాపాలకు ప్రాయశ్చిత్తం జరిగించడానికి జరుగుతుంది ఆ త్యాగం. సిలువతో సాగిన ఆ యాత్ర యెరూషలేము వీధుల ద్వారా సాగుతూ గొల్గోతాలో ముగియనుంది. 39 కొరడా దెబ్బలతో ప్రారంభమైన ఆ యాత్రలో ఊహకు అందని ఎన్నో భయంకరమైన అనుభవాలు. వీపు మీద భారమైన సిలువ, భరించరాని అవమానం, మొహమంతా ఉమ్ములు, పిడిగుద్దులు, గేలి చేయబడుతూ, హేళన చేయబడుతూ, ఆయన కింద పడిపోతూ, ఆయన మీద భారమైన సిలువ పడుతూ గొల్గోతాకు చేరింది ఆ యాత్ర. కాళ్ళు చేతుల్లో మేకులు, తలపైన ముండ్ల కిరీటం, ఆ రంగుళాలు కలిగిన 3 మేకులతో ఆ పరిశుద్ధ గొర్రెపిల్ల కల్వరిగిరిలో భూమికి ఆకాశానికి మధ్యలో వ్రేలాడుతూ ఉంది. ఆ దేహమంతా రక్తసిక్తమై ఏరులై పారుతూ ఉంది. అటువంటి భయంకరమైన పరిస్థితిలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, వారిని క్షమించమని తండ్రికి విజ్ఞాపన చేస్తున్నారు. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు. ఆ రోజే కాదండి, ఈనాటికి కూడా ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని అనుదినము మనం చేసే తప్పులు క్షమించమని విజ్ఞాపన చేస్తూనే ఉన్నారు. అట్లయితే మనం ఎట్లా జీవించినా పర్లేదన్నమాట అనే నిర్ణయానికి రావద్దండోయ్. వారు తెలియక చేస్తున్నారు కాబట్టి క్షమించమని ప్రార్థన చేస్తున్నారు. తెలిసి చేస్తే క్షమించబడరు, పశ్చాత్తాపడి ఆయన చెంతకొస్తే తప్ప. మనం ఆయన పిల్లలంగా మనకు హాని తలపెట్టిన వారిని కూడా క్షమించి వారి క్షేమం కోరి ప్రార్థించడానికి యేసుక్రీస్తు ప్రభువారు చూపించిన ఒక గొప్ప మాదిరి ఇది. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి విజ్ఞాపన చేసే అనుభవం మనకుండాలి. మనల్ని హింసిస్తున్న వాళ్ళ కొరకు కూడా, మనమంటే ఎవరికైతే పడట్లేదో వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేసే బాధ్యత మనకుండాలి.
అలానే యేసుక్రీస్తు ప్రభువారు చేసిన మరొక ప్రార్థన గెత్సెమనే తోటలో మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనంలో ఉంటుంది. యెరూషలేము ప్రాకారం బయట కొద్ది దూరంలో ఒలీవల కొండ ఉంది. దానికి దిగువన గెత్సెమనే తోటుంది. ఆ తోటలో యేసుక్రీస్తు ప్రభువారు చాలా వేదనతో చేస్తున్న భారభరితమైన ప్రార్థన ఇది. ఆ గెత్సెమనే తోటలో ఆయన ఏకాంతముగా సాగిలపడి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయన చెమట రక్తబిందువుల వరే మారిపోయాయంట. గొప్ప మనోవేదన. సాగిలపడ్డమంటే ఎంతో వేదనుంటే తప్ప ఆ పని మనం చేయలేం. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారికి అంత వేదన అంటే, కొద్దిసేపట్లో దేవుని ఉగ్రత పాత్ర ఆయన చేతిలోకి రాబోతుంది. శ్రమల పాత్రను అనుభవించాల్సింది. పాపమెరుగని ఆయన శాపముగా మార్చబడే సమయం ఇంకెంతో దూరంలో లేదు. ప్రపంచ మానవాళికి ధర్మశాస్త్రం విధించే శిక్షను ఆయన భుజాల మీద వేసుకుని మోసే సమయం దగ్గరవుతుంది. అన్నిటికన్నా ఘోరమైన విషయం ఏంటంటే తండ్రితో సహవాసం కోల్పోయే సమయం దగ్గరవుతుంది. ఆ దృశ్యమంతా ఆయన ఆలోచనలోకి వచ్చినప్పుడు వేదన రెట్టింపు అవుతూ ఉంది. ఆయన దేవుని కుమారుడైనప్పటికీ మనిషి వలె శరీరాన్ని ధరించి ఉన్నారు కాబట్టి సహజంగా అనుభవిస్తూ ఉన్నారు ఇవన్నీ. అందుకే తండ్రిని అడుగుతున్నాడు, ఈ సిలువ భరించడానికి చాలా కష్టం, ఈ లోకాన్ని రక్షించడానికి వేరే మార్గం ఉంటే చూడు దేవా, లేకపోతే అయినా సరే నీకిష్టమైతే ఇదే గనక నీ చిత్తమే జరిగించని ప్రార్థన చేస్తున్నారు. తండ్రి యొక్క సంకల్పమే ఆయనలో నెరవేరాలని కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్న ఈ ప్రార్థన మన ఆధ్యాత్మిక జీవితాలకు ఒక గొప్ప మాదిరి. దేవుని మార్గమే, ఆయన సంకల్పమే అత్యంత శ్రేష్టమైనదండి. దాన్ని అంగీకరించడం వల్ల కొన్ని సందర్భాలలో కొంత బాధ, కొంత నష్టం వచ్చినట్లుగా మనకు అనిపించినా విధేయతతో వాటిని అంగీకరించిన వారే ధన్యతలోకి వస్తారు. అట్టి ధన్యత మనందరికీ కలగాలని దేవుని యొక్క కోరిక. కాబట్టి ఆ రీతిగా మన జీవితాలను మనం సిద్ధపరచుకుందాం. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. అవునయ్యా, మా ప్రార్థనలు ఎల్లప్పుడూ కూడా నీవు ఆలకిస్తూనే ఉన్నావు. వాటిని తగిన సమయాల్లో మీరు వాటిని సఫలపరుస్తూనే వస్తున్నారు. కానీ దేవా, కొన్నిసార్లు మేమే తగిన రీతిలో ప్రార్థన చేయలేకపోతున్నాం, అనుకున్నంతగా ప్రార్థించలేకపోతూ ఉన్నాం. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. కానీ మీరు మాకు మాదిరిగా రెండు ప్రార్థనలు మా ముందుంచారు. ఒకటి, ఎంత బాధలో ఉన్నా సరే చేస్తున్న విజ్ఞాపన ప్రార్థన. అలానే దేవా, నీ చిత్తమే మాలో నెరవేరాలని చేస్తూ చూపిస్తున్న మరొక విజ్ఞాపన ప్రార్థన.
అవును తండ్రి, తండ్రి చిత్తం నీలో ఎలా నెరవేరాలని కోరుకుంటున్నారో మేము ఈరోజు మీ చిత్తం మాలో అలా నెరవేరాలి అని ఒక పట్టుదలతో దేవా, అది శ్రమైన, కష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా తండ్రి, ఏ పరిస్థితి అయినా సరే అది మా మంచికే అనుకుని ప్రభా ప్రార్థనలో దేవా సమస్తాన్ని జయించగలిగిన కృపను మాకు దయచేయండి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, శక్తినివ్వండి. దేవా, మీ మాటలతో, మీ వాక్కుతో బిడ్డల్ని ఆదరించి సంతృప్తిపరచమని వేడుకుంటూ ఈ దినమంతా మా పనుల్లో, ప్రయాణంలో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.